హాయ్ అండి, వీడియోలో మామిడికాయ ముక్కల పచ్చడి, ఆవకాయ కన్నా ముందర చిన్న ముక్కలతోటి పచ్చడి పెడతాం కదా, ఒక 2-3 కాయలతోటి ఆ పచ్చడి చూపిస్తాను అన్నమాట. అలా పెట్టిన పచ్చడి అనమాట ఇది. నేను ఇక్కడ 3 కాయలు తీసుకున్నానండి. ఒక కాయ కొంచెం టెంకి, 2 కాయలు మటుకు టెంకి ముదిరిపోయింది, ఒక కాయ మాత్రమే టెంకి పలసగా ఉంది, అంటే లేతగా ఉందన్నమాట. నేను రెండు చిన్న చిన్న ముక్కలు కోద్దాం అనుకున్నాను. ఈ కాయకు మటుకు కొంచెం టెంకి పలసగా ఉంది కాబట్టి, ముదరలేదు కాబట్టి చిన్న ముక్కలు దీనికి కోయగలిగాను అనమాట. ఇంకా మిగతా కాయలు కొంచెం పెద్ద సైజు ముక్కలే, మీడియం సైజు ముక్కలే కోసేసాను కత్తిపీటతోటి. ఈ ఈ ఈ కాయ కొంచెం టెంకి ముదరలేదు కాబట్టి అలా వచ్చింది. ఇవన్నీ నేను కత్తిపీటతోనే కోసాను. టైము ల్యాగ్ అవుతుందని చెప్పేసి కానీ చాలా కష్టపడాల్సి వచ్చిందనమాట. కత్తిపీట ఏమో పదునుపోయింది. సో ఇప్పుడు ఈ 3 కాయలకి ఒక గ్లాసు నూనె వేసాను. గ్లాసు వేసాక ఇంకొక అర గ్లాసు లాస్ట్లో యాడ్ చేశానండి. 3 కాయలు కొంచెం పెద్ద సైజు ముక్కలే కాబట్టి ఇలా ముక్కలకి నూనె మొత్తం పట్టించేసిన తర్వాత ఒక హాఫ్ కప్పు, అంటే ఇప్పుడు కొలత గ్లాస్ తీసుకున్నాను కదా, దాంతో నేను ఉప్పు కారం అనేది కొలత తీసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి తలకట్టు అంటే కొంచెం లోతుకి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కారం మటుకు గ్లాస్ నిండా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కొంచెం ఆవపిండి, మెంతిపిండి నా దగ్గర ఉంటే యాడ్ చేస్తున్నాను. మీకు కావాల్సి వస్తే అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని వేయించుకొని గ్రైండ్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక పెద్ద వెల్లుల్లిపాయ మటుకు కచ్చాపచ్చాగా దంచి ఇందులో యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలన్నమాట, కలిసే విధంగా. ఇది మూడో రోజు కల్లా నూనె అయితే పైకి వచ్చేస్తుందండి. ఇది ఇలాగా పొడి పొడిగా ఉంది కానీ మూడో రోజుకైతే నూనె అయితే బయటకు వచ్చేస్తుంది ఊరి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆవకాయ కన్నా ఇలా చిన్న చిన్న ముక్కలతో పట్టుకున్న పచ్చడి అయితేను. మీరు పట్టుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఈ 3 కాయలతోటి పచ్చడి అనమాట. చిన్న ఫ్యామిలీకి ఎక్కువ పచ్చళ్ళు తిన్నాము అనుకున్న వాళ్ళకి ఒక 2-3 కాయలు ఇలాగా పచ్చడి పట్టుకోవచ్చు. నేను టేస్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నాను. ఇక్కడ పసుపు యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకే లాస్ట్లో పసుపు యాడ్ చేశాను అనమాట. అంతేనండి, ఒక 2-3 డేస్ అయిన తర్వాత పచ్చడి ఊరి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇందులో కొంచెం ఆయిల్ లేదనిపించింది. నేను ముందు చెప్పిన గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ నూనె అయితే యాడ్ చేశాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.